ఇప్పుడు సైంధవుడు తప్పు చేశాడు, పాండవులు వెళ్ళారు. ధర్మరాజు ధర్మాత్ముడు, ఆయనకి తెలుసు చాలా కోపం వస్తుంది. ఎవడికి ఎవడికి కోపం రాదు భార్యను ఎత్తుకుపోతే? భీముడు కోపంలో చంపేస్తాడు సైంధవుణ్ణి. అందుకే ధర్మరాజు అన్నాడు, కోపంతో చంపేస్తావేమో, సైంధవుణ్ణి చంపేసిన ఉత్తర క్షణంలో ఒకటి గుర్తుపెట్టుకో, మన చెల్లెలు దుస్సల యొక్క పసుపు కుంకాలు పోతాయి. బావమరిది అంటే బ్రతకగోరాలి. మన ఇంటికొస్తే చెల్లెలికి పసుపు కుంకాలు పెడతాం, పది కాలాలు బావ బతికుండాలని. తప్పు చేశాడు సైంధవుడు, కానీ చంపకు. చచ్చిపోతే చెల్లెలు వచ్చి మన ఇంటికి ఏడిచి, అన్నయ్య నా పసుపు కుంకాలు తుడిచేశావంటే ఏం చెప్తాం? కోపాన్ని నిగ్రహించుకో, ఆలోచన పెంచుకో, చంపకన్నాడు. అయినా భీముడి ఆవేశం చల్లారలేదు. భీముడు సైంధవుణ్ణి చంపేస్తాడేమోనని అర్జునుణ్ణి తోడిచ్చి పంపించాడు. బంధించి ధర్మరాజు దగ్గరికి తీసుకొచ్చారు. ధర్మరాజు పాదాల మీదకి విసిరేశారు సైంధవుణ్ణి. వచ్చి ధర్మరాజు కాళ్ల మీద పడ్డాడు. ధర్మరాజు చాలా గొప్పగా మాట్లాడతాడు భారతంలో. గంటలు గంటలు మాట్లాడ్డు, ఒక్క మాట మాట్లాడితే గుండెల్లో గుచ్చుకునేటట్టు మాట్లాడతాడు. ఆయన అన్నాడు, నీచమైన గుణానికి లోనయ్యావు, చెల్లెలి ముఖం చూసి వదిలేశాను, బుద్ధి మార్చుకు బ్రతుకు పో అన్నాడు. చాలదా? ఆడదాని ముఖం చూసి వదిలేశాను బావవి కనుక, లేకపోతే చంపేసి ఉండేవారు నా తమ్ముళ్ళు, బొమ్మన్నాడు. మీరు బాగా గమనించండి, ఇది ఒక సంఘటన. సైంధవుడి జీవితంలో ఇది ఒక సంఘటన. అందరి జీవితాల్లో అన్ని వేళలా మంచి సంఘటనలే జరగవు, ఒక్కొక్కసారి పొరపాట్లు జరుగుతాయి. సైంధవుడు కూడా తప్పు చేశాడు, చాలా పెద్ద తప్పు చేశాడు. సైంధవుడు ఇప్పుడు ఈ తప్పు దిద్దుకుని మహామంచివాడిగా కూడా మారిపోవచ్చు. ధర్మరాజు మహాత్ముడు, క్షమాభిక్ష పెట్టాడు. ఇక ఎన్నడూ నా జీవితంలో ఇటువంటి తప్పు చేయనని ధర్మరాజు గారికే అంతేవాసిగా మారిపోవచ్చు. కానీ ఆయన వెళ్ళి పరమశివుడి గురించి తపస్సు చేశాడు. ఏం మామూలు పని చేయలేదు. శంకరుడు సాక్షాత్కరించాడు. ఏం కావాలని అడిగాడు. బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ఒక సంఘటన ఇంకో ఇంకొక సంఘటనకి దారితీసింది. శివుడి గురించి తపస్సు చేశాడు. శంకరుడు ప్రత్యక్షమై ఏం కావాలన్నాడు. ఇప్పుడు సైంధవుడు నాకు మోక్షం కావాలని అడగచ్చు, ఇచ్చేస్తాడు. ఇక నా బుద్ధిలో చెడు భావనలు రాకుండా శాశ్వతంగా ఈ కాలమున్నంత వరకు మహాత్ముడు అని నేను కీర్తింపబడేటట్టుగా నా బుద్ధి యందు ధర్మాన్ని ప్రచోదనం చెయ్యని అడగచ్చు. అడగలేదు. ఆయన అడిగింది ఏమిటంటే, ప్రాణభిక్ష పెట్టిన పాండవుల మీద కక్ష పెట్టుకుని పాండవుల్ని ఐదుగురిని చంపగలిగిన శక్తి, ఓడించగలిగిన శక్తి నాకు ఇమ్మని అడిగాడు.
పరమేశ్వరుడు నవ్వి అన్నాడు, అది ఇవ్వడం కుదరదు, వాళ్ళు ధర్మరక్షకులు. ఒక వరం ఇస్తాను, అర్జునుణ్ణి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఓడించలేవు, ఎందుకంటే నేనే పాశుపతాస్త్రం ఇచ్చాను. అర్జునుడు లేని సమయం చూసి మిగిలిన నాలుగు నలుగురు పాండవుల్ని ఒక్కరోజు మాత్రం నువ్వు ఓడించగలవు. అంత భీముణ్ణి, అంత నకులుణ్ణి, అంత సహదేవుణ్ణి, అంత ధర్మరాజుని నలుగురు కట్ట కట్టుకుని ఎదురొచ్చినా కూడా, లక్షల సైన్యం వాళ్ళ వెంట ఉన్నా కూడా, నీ కారణంగా నువ్వు అడ్డుపడితే వాళ్ళు ఒకరోజు మాత్రం నీ చేతిలో ఓడిపోతారు అని వరం ఇచ్చాడు. ఇంకొక సంఘటన. ఇప్పుడు ఈ వరం అడిగాడు, ఊరుకున్నాడా? అర్జునుడు లేని సమయం చూశాడు. చూసి అర్జునుడి అర్జునుడి మీద పగ తీర్చుకోలేడు కనుక అర్జునుడి కొడుకు అభిమన్యుడు పద్మవ్యూహంలోకి వెళ్ళగా ధర్మరాజు కానీ భీముడు కానీ నకులుడు కానీ సహదేవుడు కానీ లోపలికి వెళ్ళడానికి వీలు లేకుండా అడ్డుకున్నాడు. ఇప్పుడు ఆ నలుగురిని అడ్డుకున్నాడు కాబట్టి లోపలికి వెళ్ళలేకపోయారు. పిల్లాడు ఒక్కడే లోపలికి వెళ్ళాడు, చంపేశారు. ఏమైంది సైంధవుడి జీవితం? ఇంత తపస్సు చేసినవాడు ప్రాణభిక్ష పెట్టిన పాండవుల యొక్క కొడుకుని చంపేయడానికి చేసిన తపస్సు పనికొచ్చింది.